తెర గయ్యాళి అత్తగారు సూర్యకాంతం భర్తగా Ramana Reddy ఎన్నో సినిమాల్లో నటించారు. భార్యకు భయపడుతూ చివరకు చిర్రెత్తి ఆమెనే భయపెట్టే భర్తగా ఆయన నటన చూసి నవ్వుకోని తెలుగువారు ఎవరుంటారు చెప్పండి? ఈ కాంబినేషన్లో వచ్చిన నవ్వుల నజరాన ఎన్నో సినిమాలను విజయాల తీరాలకు చేర్చాయి.
అడపా దడపా గోపాలరావు గారి దగ్గర తీసుకొస్తున్నావా? అది వడ్డీతో చేరి పాతిక వేలు అయి కూర్చుంది.
అయ్యో అయ్యో, అంత డబ్బు అప్పే అంత అప్పు ఎందుకు తీశారండి?
ఎందుక? పెద్ద పులులు లాంటి నీ ఐదుగురు కూతుర్లకి చదువు చెప్పించానా? ఏనుగు లాంటి ఇంటిని టిప్ టాప్ కండిషన్లో పెడుతున్నానా? నీటి గుర్రం లాంటి నిన్ను మేపుతున్నానా? అందుకే అంత అప్పు నా ఒంటికి ముప్పు.
బాగానే ఉంది. మరైతే ఎలాగ అప్పు తీర్చడం?
ఒకటే మార్గం, తాతలు కట్టించిన ఇల్లు అమ్మి అప్పు తీర్చేయడం.
ఇల్లా? చాలండి, ఉన్న ఇల్లు కాస్త అమ్ముకుంటే అమ్మాయిలు పెళ్ళిళ్ళు ఎలాగండి?
సరేలే, నీ కూతుళ్ళ పెళ్ళిళ్ళు అయ్యేదాకా ఆగితే అప్పు తీరినట్టే. ఏమే, మూడేళ్ల నుంచి నేను తెచ్చే సంబంధాలు తెస్తూనే ఉన్నానా? మీరు తిరగొడుతూనే ఉన్నారు. నీకు నీ కూతుళ్లకు నచ్చే సంబంధం నేను కాదు కదా, దేవుడు కూడా తేలేడు.
సరేనండి, ఇవి నేర్చుకున్నారు.
ఏమో ఇల్లు ప్రశాంతంగా ఉంది, అమ్మాయిలు ఇంట్లో లేరా? ఉన్నారు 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 ఉన్నారు. చూసావు చూసావు, వీడు రాను రాను మరీ చిలిపివాడు అయిపోతున్నాడే. వీడిని ముద్దుగా ఎత్తుకున్నానో లేదో జయ్యమని ఆకాశగంగ వదిలాడే. ఏది బాబు, మీ అమ్మకు కూడా కొంచెం స్నానం చేయించు.
సిగ్గు లేకపోతే సరే.
ఎందుకు ఆకాశగంగ కంటే
కన్న బిడ్డను ఎత్తుకోవడం లేదు కానీ ఇరవై నాలుగు గంటలు వాడిని ఎత్తుకు పెడుతున్నారు సరిపోయింది, పెద్ద సొంత కొడుకులాగా.
అన్నావు? నువ్వు ఎప్పుడు అంటావని కాసు కూర్చున్నానే, నాకు తెలిసే ఈ బిడ్డ పుట్టగానే వీడిని నువ్వు కాదంటావని. పద రమ్మంటుంటే ఎక్కడికి?
ఎక్కడికి ఎక్కడికండి?
నా కన్న కొడుకు కాదంటే కాశీలో గోవును చంపినంత పాపం.
అయ్యో అయ్యో అయ్యో, ఏ
చెప్తావా లేదా? వాడు నా
వాడు వాడు నాకు దొరికిన బిడ్డని చెబితే కాశీలో గోవును చంపినంత పాపం నాకు చుట్టుకోవాలి.
ఏడు కొండలవాడా, నీ మీద ఒట్టు,
ఏడు కొండల వాడా నీ మీద ఒట్టు.
మా ఆయన మీద ఒట్టు.
అయ్యయ్యో, మా ఆయన మీద ఒట్టు. ఎందుకండి ఇదంతా?
మరో సీనియర్ నటుడు రేలంగితోనూ Ramana Reddy కి ప్రత్యేక అనుబంధం ఉంది. వాళ్ళిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నవ్వులు పువ్వులు పూయించారు. ఒకరికొకరు తండ్రిగా, కొడుకుగా, స్నేహితులుగా, మామా అల్లుళ్ళుగా ఇలా ఎన్నో పాత్రల్లో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. వెండితెరపై ఇదో పెద్ద నవ్వుల జంట.
ఇప్పుడు బాత్ కరో. నాన్న టైం అయిపోతుంది, నా చిట్టిని తీసుకురావాలి.
చిట్టి నాన్న
ఓ वो आठ बजे का शरत। अच्छा अच्छा अच्छा, ముందు మేరా చాలావ్, అప్పుడు చిట్టికి జావ్.
తెస్తానన్నా, తెస్తాను.
दुश्मन दुश्मन डम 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 डम, मर गया मर गया, दुश्मन मर गया, मैं जनरल हो जाएगा, मैं जनरल हो जाएगा. సత్యం రా దేవుడా, ఇలా పోతే తీసుకుడుగా మా నాన్న. దీనికి చిట్టు కుదరదు, నాకు ఆ పెళ్ళాన్ని దక్కదు.
కెప్టెన్ సాబ్,
అచ్చా అంటారు జావ్. One two three four five. నాన్న త్వరగా తీసుకు నాన్న, ఎనిమిది అయిపోతుంది. నాన్న సిపాయి అటెన్షన్. వచ్చాను రా దేవుడా, అటెన్షన్ లేదు, డిటెన్షన్ లేదు. అసలు నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది. నాన్న ఇక్కడి నుంచి నువ్వే సిపాయి, నువ్వే కెప్టెన్, నువ్వే నేను నేను పోతున్నాను. షూట్ కరేగా. కహా మేరా తుపాకీ, కహా మేరా తుపాకీ. అచ్చా అచ్చా, ధమ్ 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 ధమ్.
ఒరే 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 అటెక్కడికి రా?
సోఫా సర్దుందన్నా.
ఆహా,
ఇటువంటి సోఫా కంప్లైంట్లు ఆఫీసుల్లో ఉంటే ఆఫీసే అంతఃపురం నాన్న.
ఏడ్చావులే, పో పో.
పోతున్నా.
ఇటెక్కడికి రా?
షార్ట్ కట్ నాన్న.
ఏడ్చావు బీచుకోమని పో.
ఏ రోడ్ క్లోజ్డా?
రే తండ్రి నిందిస్తే కళ్ళు పోతారా?
ఆహా, కొడుకును మోసం చేస్తే చెవులు బావు.
రే ఎందుకురా నీకు అనుమానం?
నాకేమనుమానం, నాకేమనుమానం?
అనుమానం నీకు? చూడరా, చూడు చూడరా. ఏడ్రా.
Ramana Reddy కేవలం హాస్యనటుడే కాదు, మంచి ఇంద్రజాలికుడు కూడా. ధన సంపద కోసం సినిమా, నా సరదా కోసం, ప్రజల సహాయం కోసం మ్యాజిక్ అని ఎప్పుడూ చెబుతుండేవారాయన. సినిమాల్లో నవ్వించే Ramana Reddy సాధారణ జీవితంలో చాలా సీరియస్గా కనిపించేవారు. చేతనైనంతలో అందరికీ సాయం చేస్తూనే చివరిదాకా గడిపారు. నేడు ఆయన లేకపోయినా పరిశ్రమలోకి పోటెత్తుతున్న కొత్త హాస్య నటీనటులకు ఆయనో పెద్ద బాలశిక్ష.